శ్రీకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Харе Кришна.
Харе Кришна.
Харе Кришна. Спасибо.
Харе Кришна.
Харе Кришна. Харе Кришна. Харе Кришна.
Харе Кришна.
Спасибо.
Харе Кришна.
Харе Кришна. Харе Кришна.
Спасибо.
Харе Кришна.
Харе Кришна.
Харе Кришна.
Харе Кришна. Харе Кришна.
Харе Кришна.
Харе Кришна.
విదేశీ గురువు గారు రాధాకృష్ణులకు ఉయ్యాల సేవ చేస్తున్నారు. ఈ విదేశీ భక్తజనాన్ని చూడండి. భక్తిలో, భజనలో ఆనందాన్ని పొందుతున్నారు. మన కృష్ణయ్య పాటలు పాడుతున్నారు. సంతోషంగా భక్తి గీతాలు ఆలపిస్తున్నారు. ఈ విదేశీ భక్తుల ముఖాల్లో ఆనందాన్ని చూస్తే భక్తిలో గొప్పతనం అర్థమవుతుంది కదా. విదేశీయులు ప్రశాంతంగా జీవించడానికి మన ధర్మాన్ని అనుసరిస్తున్నారు. భక్తిలో, ధ్యానంలో గడుపుతున్నారు. ధ్యానం చేస్తున్న విదేశీ మహిళ, జపం చేస్తున్న విదేశీయుడు, మహామంత్ర జపంతో ఈ భక్తుడు, భారతీయ వేషధారణలో ఈ విదేశీ భక్తురాలు. ఎటు చూసినా సనాతనమే కనిపిస్తుంది. గురువుగారి మంచి మాటలు వింటున్న శిష్యులు, గురువుగారి రాకతో కేరింతలు కొడుతున్న శిష్యులు, భజనలు చేస్తూ, పూజలు చేస్తూ, దేవుడి కోసం పూలమాలలు చేస్తూ, చిన్నపిల్లలు కూడా అందంగా చీరలు కట్టి భక్తిలో గడుపుతున్నారు. గురువుగారి చేతుల మీదుగా ప్రసాదాన్ని అందుకోవడంలోని ఆనందం కనిపిస్తుంది కదా. అందరూ కలిసి వంటలు చేస్తున్నారు. ఆ తరువాత పంక్తి భోజనాలు చేస్తున్నారు. మన పద్ధతులను చక్కగా పాటిస్తున్నారు. ఊరేగింపుగా భజనలతో, నాట్యంతో ప్రచారం చేస్తున్నారు. రంగులు చల్లుకుంటూ ఆనందంగా ఆటలు ఆడుతున్నారు. ఆ ఆనందంలోనూ దేవుడి భజనలు చేస్తున్నారు. సనాతన ధర్మాన్ని గురువుగారి సమక్షంలో స్వీకరిస్తున్న భక్తులను చూడండి.
Лежит между той точкой, где я нахожусь сейчас, и той точкой, куда я должен свернуть с этого пути.
హోమాన్ని చేస్తున్న విదేశీ గురువుగారు. వందల్లో విదేశీ భక్తులు ఈ హోమ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. హోమ తిలకాన్ని పెట్టుకుంటున్నారు. హోమకుండం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. దేవుడికి హారతి ఇస్తున్నారు. డోలు వాయిస్తున్నారు. దేవుడి భజనలతో కేరింతలు కొడుతున్నారు. గురుసేవ చూడండి. గురువుగారి పాదాలను నీటితో, పాలతో కడుగుతున్నారు. చక్కగా పాదాలను తుడుస్తున్నారు. గురువుగారిని పుష్పాలతో పూజిస్తున్నారు. ఎన్నో సనాతన విషయాలు నేర్చుకుంటున్నారు. విశ్వాసంతో పాటిస్తున్నారు. మంచిని చూస్తున్నారు. మన ధర్మంలోని అందాన్ని అనుభవిస్తున్నారు. ఆనందంగా, సంతోషంగా, ఉల్లాసంగా, తృప్తిగా, ధర్మంగా, ముఖ్యంగా ఇవ్వటంలోని ఆనందాన్ని, భగవంతుడి సేవలోని అదృష్టాన్ని, ఇంకా ఎన్నో మంచి విషయాలు తెలుసుకుంటున్నారు. దేవుడిచ్చిన జీవితాన్ని దేవుడి ధ్యానంలో గడుపుతున్నారు.
ఫ్రెండ్స్, కోపం, ఈర్ష్య, ద్వేషం వంటివి దరిచేరకుండా, చింతకు చింతనకు దూరంగా మరియు మానసిక ఒత్తిడి, వేదన అంటకుండా సంతోషకర జీవితం కోసం ధ్యానాన్ని అలవాటు చేసుకోండి. ఎంతటి చింత ఆవరించినా దైవాన్ని ఆశ్రయిస్తే మనసు నిశ్చలమై సానుకూల స్థితి సాధ్యమవుతుంది. అందరూ ఆనందంగా, ధర్మంగా జీవించాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.